ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల తండ్రి, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని ఆదరించి బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసయ్య దివ్యనామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానము యెహోవా బలమైన కోట, యాకోబు దేవుడు నాకు ఆశ్రయము, బలమైనటువంటి దుర్గము అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. ఈ మాట మనకెంతో ఆదరణను, ధైర్యాన్ని కలిగించేటువంటి మాట. ప్రభు దయాళుడు, ఆయన గొప్పవాడు, ఆయన మనల్ని సంరక్షించువాడు, ఆయన మనల్ని కాపాడువాడు. మానవునికి తన జీవితంలో ప్రారంభ దినాల్లో సంరక్షణ కొరకు వాతావరణం నుండి, జంతువుల నుండి, ప్రమాదకరమైనటువంటి జంతువుల నుండి, శత్రువుల నుండి తలదాల్చుకొనుటకు, నెమ్మదిని పొందడానికి, విశ్రాంతి పొందడానికి ఆశ్రయం అవసరమైంది. కాలక్రమంలో శత్రుభీతి నుండి తప్పించుకొనడానికి ఆశ్రయము, రక్షణాధారమైనటువంటి స్థలం అవసరమైంది. అటువంటి సమయాల్లో కోటలు ఒక బలమైనటువంటి రక్షణను కల్పించేటువంటి స్థితిని తీసుకొచ్చింది. ప్రపంచంలోని అనేక పెద్ద పెద్ద కోటలు విశేషమైనటువంటి ఏర్పాట్లు, నీటి వసతి, దూరం నుండి శత్రువుల్ని చూడగలగడం, దూరం నుండి సమాచారం అందించగలగడం, శత్రువుల్ని నివారించి రహస్య మార్గంలో తప్పించుకోవడం, ఇటువంటి అనేకమైనటువంటివి దాని అందుండి లోపట సంరక్షణ ఇస్తుంది. శత్రువు లోపలికి చొరబడకుండా దుర్భేద్యమైనటువంటి బలమైనటువంటి కోటగా నిర్మించబడ్డం, ఇవి శత్రువుని నిలువరించి నివారించి లోపలికి రానివ్వకుండా కాపాడుతున్నటువంటివి. వీటిని బట్టి అందులో ఉన్నవారికి నెమ్మది, ధైర్యం. అయితే మనం సామాన్యులం, నిస్సహాయులం. మరి మనకేది రక్షణ, మనకేది కోట, మనకేది సంరక్షణ? మనకు యేసయ్య బలమైనటువంటి కోట. మనల్ని ఎవరు, ఏ శత్రువు అంటకుండా, ఏ శత్రువు తాకకుండా, ఏ శత్రువు మనల్ని ఇబ్బంది పెట్టకుండా కాపాడి బలపరుస్తున్నటువంటి ఒక బలమైనటువంటి సంరక్షణ యేసు ప్రభుల వారు. శత్రువు ఎంత బలవంతుడైనా, శత్రువు తంత్రములు ఎంత గొప్పవైనా, అగ్ని బాణములు మనపైన సంధించిన వాటన్నిటి నుండి తప్పించేటువంటి దేవుడు, వాటన్నిటి నుండి కాపాడేటువంటి ప్రభు, సమాధానకర్త అయినటువంటి దేవుడు, సమాధానమునకు అధిపతి అయినటువంటి దేవుడు, సంరక్షణనిచ్చేటువంటి దేవుడు, కృపను కాపుదలనిచ్చేటువంటి దేవుడు, మహోన్నతుడైనటువంటి ఆ దేవుని సంరక్షణ, ఆ దేవుని కృపను మనం ఈ దినాన జ్ఞాపకం చేసుకుంటూ దాన్ని సాక్ష్యంగా తెలియజేస్తున్నాం.
జ్వరముల నుండి, వ్యాధుల నుండి, శత్రు బాధల నుండి, భయంకరమైన తెగుళ్ళ నుండి, హింసించు వారి నుండి, ఈ విధంగా ఎన్నో మన జీవితాల్లో తప్పించినటువంటి దేవుడు, ప్రమాదాలు మన పక్క నుండి వెళ్తుండగా వాటి నుంచి కాపాడినటువంటి దేవుడు, భయంకరమైన స్థితిగతుల నుండి లేవనెత్తినటువంటి దేవుడు. ఈ రీతిగా ఈ ఉదయం జ్ఞాపకం చేసుకుంటే హృదయము సంతోషంతో, ఆనందంతో, కృతజ్ఞత భావంతో నిండిపోతుంది. దేవాదేవుడు చేసినటువంటి మేళ్లకు అనేక పర్యాయములు మనం యోగ్యులం కాదు, కానీ ఆయన ఉచిత కృపచేత మనల్ని జ్ఞాపకం చేసుకొని లేవనెత్తుతున్నటువంటి దేవుడు, బలపరుస్తున్నటువంటి దేవుడు. అందుకే కీర్తనకారులు చెప్తా ఉన్నారు, ఆయన బలమైన కోట. ఆయన ఎంత బలమైన కోట అంటే ఆయన మన చుట్టూ తన కంచెనుండగా ఏ శత్రు బాధ, హింస మనల్ని తాకదు. అటువంటి గొప్ప దేవుడు, అటువంటి సంరక్షణనిచ్చే దేవుడు, అటువంటి కాపుదలనిచ్చే దేవుడు, అటువంటి నెమ్మదినిచ్చేటువంటి దేవుడు. ఆ దేవాది దేవుని సన్నిధి, ప్రసన్నత మనతో ఉండి ఆయన కాపాడుతాడు. కనుక ఆ మనుషుల్ని విడిచి ప్రభుపై ఆశ్రయించడానికి, ఆ బలమైన కోటలో మనం ఉండడానికి దేవుని కృప మనకు తోడైండును గాక. ఆమెన్.